చూడండి, ఈరోజు అయితే నేను పునుకులు చేస్తాను అండి. చాలా సింపుల్ అండి. మనం నైట్ అయితే సాయంత్రం చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకుని బియ్యం మనకి ఎంత కావాలంటే అంత, ఒక హాఫ్ కిలో, హాఫ్ గ్లాసు లేకపోతే ఫుల్ గ్లాసు, దాని తగ్గట్టు రెండు బంగాళదుంపలు కూడా అన్నీ ఉడకబెట్టుకొని రెండు మిక్సీ కూడా వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ, అల్లం అన్నీ వేసుకొని మనం ఇలా పునుకుల కింద వేసుకొని చాలా బాగా వస్తాయండి. పర్ఫెక్ట్గా వస్తాయి. ఇన్స్టెంట్ టిఫిన్ మనకి బో బోండాల కింద. ఇది మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి. మనం ఓన్లీ బియ్యం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని మార్నింగ్ మార్నింగ్కి ఆ బియ్యం తగ్గట్టు బంగాళదుంప ఈ రెండు ఉంటే సరిపోద్దండి. దాంట్లో మనం ఆ రెండు మిక్సీ కొట్టాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనకి కావాల్సినవి వేసుకోవచ్చు. జీలకర్ర, కరివేపాకు మనకి ఏదైతే అది వేసుకోవచ్చండి. టేస్టీ టేస్టీ పునుకులు చూడండి ఫ్రెండ్స్. నాకైతే నేనైతే గ్లాసు గ్లాస్ మరి గ్లాస్ ఫుల్ గ్లాస్ కాకుండా హాఫ్ గ్లాసే పెట్టాను. మిక్సీ కొట్టుకునేటప్పుడు కొంచెం పిండి కన్సిస్టెన్సీ చూసుకొని, మరీ లూజ్ అయితే రా బాగోదు. లూజ్ అయితే ఒకవేళ అనుకోకుండా లూజ్ అవుతాయి కనుక కొంచెం మన బియ్యం పిండి, మన రెడీమేడ్గా బియ్యం పిండి ఉంటే అది వేసుకుని సరిపోతుంది. బట్ అలా కాకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన బియ్యం పిండి అని మంచిగా బియ్యం పిండి బంగాళదుంపలు చాలా క్రిస్పీగా వచ్చాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.